అక్రతులు పద్నాలుగు గంటలేకృతము పద్నాలుగు గంటలే దళితులు ప్రధాన చేసిన అక్రకుల వెంటనే ముందుకల్ల దళితులు ప్రధాన చేసి అక్రపులనే మహిళలకు రక్షణ நான் முத்திருக்கு நான் முத்திருக்கு நக்சினாம்.

అమ్మవారిని ప్రతిష్ఠించగా మా దీపాలు వెళ్తుంటే మమ్మల్ని అడ్డగించారు అందరితో వాళ్ళు మా దీపాలు కూడా మమ్మ మా దీపాలు రానిలేదు అమ్మవారి దగ్గర కూడా ఎస్సీ అనేసి మమ్మల్ని రానివ్వలేదు అలాగే ఉండేసి మేము మా దీపాలని రోడ్లోనే హండ్రెడ్ మీటర్స్ టిఫిన్స్లోనే అమ్మవారి దీపాలని ఆర్థిక మా అందుకు మేము వెళ్ళిపోయాము అక్కడ ఆర్గ్యుమెంట్లు కూడా జరిగినాయి వండర్గా మా ఫ్రెండ్స్ ఇటు షాప్ దగ్గర ఉంటే వాళ్ళు దీపాలు వెళ్తుండగా వాళ్ళ పీపుల్ వెళ్తున్నాయి అనేసి వాళ్ళిద్దరు షాప్ దగ్గర ఆపేసి ఉంటే వీళ్ళు ఆర్గ్యుమెంట్ చేయలేదు అనేసి తెల్లారు జరిగిందంతా మైండ్లో ఉంచుకొని వాళ్ళిద్దరిని కొట్టేశారు మేము వాళ్ళిద్దరిని గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేయించాము అదేవిధంగా ఆ ఆర్గ్యుమెంట్లో డ్యాజల బాల తలా కృష్ణ అనే ఇద్దరు వ్యక్తులు ఇద్దరు వ్యక్తులు ఇంటికి వాళ్ళు వండుకొని ఇంటికి లక్ష రూపాయలు అయినా సరే వేసుకొని దొరికిందా దొరికినట్టు చంపేద్దామని ప్లాన్ చేసుకొని చేసుకుంటున్నారు మాకు ఆ ఏరియాలో తిరగాలంటే చాలా భయంగా ఉంది మాకు రక్షణ కల్పించాల్సిందిగా పోలీసుని కోరుకుంటున్నాము పోలీస్ నేనా తర్వాత ఏం తిరిగి చెప్తే కదా పోలీసు వచ్చారంటే కదా ఈ విషయం పైన డిఎస్పి సార్ ఇక్కడ కంప్లైంట్ ఇచ్చినాము ఇవాళకి టూ డేస్ అవుతుంది సార్ కూడా ఏమీ రియాక్ట్ కావడం లేదు మాకు చాలా మా ఏరియాలో తిరగాలంటే చాలా భయంగా ఉంది త్వరగా స్పందించమని కోరుకు ఇప్పటికీ మూడోసారి ఇలా జరుగుతున్నది చాలామంది కాంప్రమైజ్ అయిపోతున్నారు వాళ్ళే మమ్మల్ని స్టేజ్ వరకు వచ్చినా బెదిరించేసి కాంప్రమైజ్కి లాక్కుంటున్నారు ఇవి ఈసారి అలా కాకుండా చూడాలని మేము కోరుకుంటున్నాము చాలా చీప్గా చూసారు సార్ గుల్నాయ్ కూడా రాణివారు రాణివారు అవి రాజకీయ పార్టీల పరంగా మీకు ఏమైనా ఖక్ష్యలు ఉన్నాయా అహ సార్ అందరికి నమస్కారం అద్దేరు డి వి మణి రత్నం జాతీయ మాడవిలో అవినీతి నిర్మల సూపర్ జిల్లా అధ్యక్షులు విత్రారా ఈ నెల పదో తేదీ గుండెదల్లి గ్రామంలో ఉమ్మడి దీపాలు కార్యక్రమము భాగంగా అక్కడ దళితులు అక్కడి కులాలలో కలిసి ఉమ్మడిగా చేసే చే చేసినారు ఈ దళితులు దీపాలు ఎత్తుకొని పోతే అక్కడ అడ్డుకొని కులం దళితులు దూయించి ఇద్దరు వ్యక్తులు కొట్టారు ఆ తర్వాత ఇంకా ఇద్దరు కొంతమంది పోతే వాళ్ళు కూడా కొట్టారు కాబట్టి వీళ్ళు ఆ విషయం పైన గంగూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తారు ఈ విషయం పైన సిఏ గారు గంగవారు పోలీసులు కూడా సహకరించి ఎఫ్ఐఆర్ రాసి ఉన్న చెప్పినారు ఎందుకంటే దళితులకి రక్షణ రాకపోతున్నది ముందుగల్లో ఈసారే కాదు ప్రతిసారి కూడా చిన్న చూపు చూస్తున్నారు దళితుల్ని అక్కడ పోతే అగ్రపులాలలో ఇండ్ల కాళ్ళు వస్తే శుభ్రంగా ఉన్నది దళితు వాళ్ళ పోతే మురికి వాళ్ళలాగా ఉన్నాయి అభివృద్ధిలో కూడా వాళ్ళని వెబ్స్ చూపితే వాళ్ళని చూపుతూ వాళ్ళని వెనుకబట్టే పద్ధతుల్లో అవలంబిస్తున్నారు దీన్ని మేము జాతీయ మానవులు మరియు అవినీతి నిర్మూల సంస్థగా తీవ్ర ఖండిస్తున్నాము అదేవిధంగా దళితులకి రక్షణ కల్పించాలి దళితులు భయపడుతున్నారు ఆ గ్రామంలో పోయేదాన్ని కూడా భయపడుతున్నారు ఉండేదాన్ని కూడా భయపడుతున్నారు ఆ విధంగానే ఈరోజు భయపడిపోయి ఈరోజు ఒక ముప్పై మంది వరకు పలన చేరుకున్నారు ఆ గ్రామంలో ఉండకూడదని పోలీసు వారు కూడా మంచి మనసుతో ఆలోచించి ఇంతవరకు బాగానే చేసినారు ఇప్పుడు కూడా మంచి మనిషితో ఆలోచించి గ్రామానికి వెళ్ళి పరిశీలించి విచారణ జరిపి దళితులకు రక్షణ కల్పించి వాళ్ళు అగ్రకూల పెత్తం అరికట్టాలని వాళ్ళ దాడులను అరికట్టాలని వాళ్ళకి స్వేచ్ఛగా తిరగాలని మంచి వాతావరణం పెట్టాలని చెప్పేసి కూడా మేము జాతీయ మానవకులుగా ఎడుకుంటున్నాము అదేవిధంగా ఇప్పుడు వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి ఒక దేగల బాబు మనీ ఎవరో ఇద్దరున్నారట ఇంటికి చిరుపాలు వేసుకుని వాళ్ళని ఎక్కడ పడితే అక్కడ చంపేస్తామని చెప్పేసి కూడా రీసెంట్గా నిన్న కూడా మా మాట పలుకు పలుకుతా ఉన్నారంట వాళ్ళపైన కూడా వాళ్ళని విచారించి వాళ్ళు కట్టిడి చేసి ఆ దుర్మార్గమైన చర్యలకు పాల్పడుకున్న వాళ్ళకి వాళ్ళు కట్టిడి చేయాలి దళితులకు రక్షణ కల్పించాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాము పోలీసు వాళ్ళ కదా మంచి మనిస్తూ ఆ గ్రామానికి వెళ్ళాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాము ఎన్ రామచంద్ర గుండుగల్లు చిత్తూరు జిల్లా గంగవరం మండలం మాది నిన్న అన్ని కంప్లీట్ ఇచ్చినాము ఆడ డిఎస్పి సార్ దాకా కూడా ఆఫీస్ దగ్గర నిన్న వస్తాము అని చెప్పినారు ఎంక్వైరీ చేసి మీకు క్లియర్ చేస్తాము అన్నారు ఆ సార్ కూడా మాకు రాలేదు అంతే సార్ అదే కలిపా సార్ మాది గుండెగల్ గ్రామం గంగవరం మండలం చిత్తూరు డిస్ట్రిక్ట్ మా ఈ మంత్ మా జూలై మంత్ మూడవ నెల మూడో తేదీ మా ఊర్లో గంగమ్మ జాతర నిర్వహించడానికి చాటింపు జరిపారు ఈ నెల పదవ తారీఖు ఆరంభ తారీఖు దీపారాధన తర్వాత నైట్లో సిరీస్ నిర్వహించారు అది అంతా సవ్యంగానే జరిగింది ఆ మరుసటి రోజు మార్నింగ్లో అమ్మవారిని ప్రతిష్ఠించారు అక్కడికి ఈ కులాల వాళ్ళని దీపాలను తీసుకురావాలనేసి అదృ కులాల వాళ్ళు అక్కడ ఎందుకు తీసుకురాకూడదు మేము అక్కడికి వెళ్ళి ఆర్గ్యూ చేసాం ఆర్గ్యూ చేసినప్పుడు వాళ్ళు అవసరం లేదా అలా ఇలా అనేసి మా దీపాలను అవమానించి గుడికి హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంచి అక్కడ నుండి అలానే పంపించేశారు మేము అక్కడ దాన్ని అంత ఇష్యూ చేయకూడదు అనేసి అక్కడ నుండి బయలుదేరే వచ్చేసాం ఆ ఇష్యూ జరిగిన ఒక ఫోర్ అవర్స్ తర్వాత ఆ ఫ్రెండ్స్ ఒక ఇద్దరు షాప్కి వెళ్ళి ఉంటే షాప్కి వెళ్ళేసి వస్తున్నప్పుడు వాళ్ళు దీపాలు అడ్డం వచ్చింది దీపాలు వస్తున్నాయి బైక్ సైడ్కి వేయడం వల్ల మార్నింగ్ జరిగిన ఆక్యుమెంట్ని దృష్టిలో పెట్టుకొని ఆ అగ్రగులస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మార్నింగ్ జరిగిన ఇష్యూని దృష్టిలో పెట్టుకొని మా ఇద్దరు ఫ్రెండ్స్ పైన అది దారుణంగా దారుణం దాడి చేయడం జరిగింది వాళ్ళు హాస్పిటల్ పాలయ్యారు టూ డేస్ హాస్పిటల్లోనే ఉండేసి తర్వాత టూ వన్ వన్ డే బ్యాక్ తీసుకొచ్చాము ఇంటికి వాళ్ళ సిచ్యువేషన్ ఇప్పటికీ అలానే ఉంది సో ఈ విషయంపైన మేము గంగవరం పోలీస్ స్టేషన్ సిఏసార్కి తర్వాత డీజీపీ సార్కి కూడా వినమించాము సార్ మాకు న్యాయం చేస్తామన్నారు బట్ సార్ టూ డేస్ నుండి టూ డేస్ తర్వాత వస్తానన్నారు ఇంతవరకు సార్ రాలేదు మా విలేజ్లో తిరగాలంటే కొద్దిగా టెన్షన్ అని భయంగా ఉంది కొంతమంది వ్యక్తులు ఇంటికి రూపాయలు యాభై వేలాన్ని చందా చేసుకుంటూ ఎవరు ఎక్కడ కనిపిస్తో వాళ్ళని అక్కడ చెప్పేద్దాం అనేసి ప్లానింగ్లు చేస్తున్నారని కూడా మనకు సమాచారాలు వచ్చాయి సో పోలీసులు కొద్దిగా త్వరగా పని స్పందించి మాకు రక్షణ కల్పిస్తారని మాకు న్యాయం చేస్తారని కోరుకుంటాం అందరికీ నమస్కారం ముందుగా మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారం ఈరోజు చిత్తూరు జిల్లా నేషనల్ హ్యూమన్ రైట్స్ నా పేరు సోమరాజు గంగవరం మండలం గంగవరం మండలం గుండుగల్ గ్రామంలో జరిగిన దురష్టకరణం ఏమంటే ఎస్సీల పైన అతి దోరుణంగా రెండు మూడు రోజులుగా వాళ్ళని అవు అదే గ్రామానికి చెందిన పెత్తనదారులు కొట్టి వాళ్ళని హాస్పిటల్ పాలు చేసినారు కావున దయించి ఇక్కడ డిఎస్పి గారు సిఐ గారు త్వరగా అక్కడ ఏం జరిగింది అనేసి పాదమే విసారించి అతి త్వరగా మా ఎస్సీలకి న్యాయం చేయాలనేసి హ్యూమన్ రైస్ తరఫున హ్యూమన్ లో మహిళా అధ్యక్షు గంగవరంకు సంబంధించిన పుణ్యదారులు మొన్న మూడు రోజుల ముందు గలాట అయింది పదహైదు ఐదు జరిగింది అక్కడ గలాట అయింది వీళ్ళు ఎస్సీలు దీపాలు దున్నుపతి కొట్టాలని ఎనుపతి కొట్టకపోతే అక్కడ కొట్టకూడదు మా గుడికి నేను రాకూడదు మీరు ఎక్కడైనా చేసుకోకుండా మా గుళ్ళకి మీరు రాకూడదు అనేసి వాళ్ళు కొట్టి జరిగింది దీపాలు పోతే దీపాలంతా తన్నేసి హాస్పిటల్ పాలైనారు అయినారు వాళ్ళకి రచ్చిన కలగాల ఈ పోలీసు వాళ్ళు కూడా ఉండే కోరుకుంటున్నాము వాళ్ళకంతా న్యాయం చేయాలా న్యాయం చేయాలని నేను జాతి మానకు తరఫున కోరుకుంటాను